Jagtial పట్టణంలో గొల్లపల్లి రోడ్లో గల స్థానిక ఎల్లమ్మ దేవాలయం వద్ద కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు పంజాల తిరుపతి గౌడ్, కాసారపు రాజన్న, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, రేపల్లి హరికృష్ణ గీతా కార్మికుల వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీకి మరియు జీవన్ రెడ్డికి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని గౌడ సోదరులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కల్లు గీత కార్మికుల అధ్యక్షుడైనటువంటి సోదరులు పంజాల తిరుపతి అన్న గారు, పూర్వాధ్యక్షులైనటువంటి రాజన్న గారు మరియు మా సోదరులు గొల్లపల్లి రాజగౌడ్ కాక గారి తనయుడైనటువంటి శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఆ అమ్మ దర్శనం చేసుకొని, ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని మన గౌడ సోదరులను కలుద్దామని, మా మహంకాళమ్మ దర్శనం చేసుకొని గౌడ సోదరులు కలుద్దామని మరి ఇక్కడికి జీవనన్న గారిని గెలిపించే విధంలో మేము ఇక్కడ క్యాన్వాసింగ్లో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి పెద్దలు రాజన్న గారు, సీనన్న గారు, తిరుపతన్న గారు, ఇతర పెద్దలందరూ కలిసి చాలా చక్కగా మరి జీవనన్న గారు చేసే అభివృద్ధి గురించి వారికి వివరించడం జరిగింది. మొన్ననే జీవనన్న గారు ఈ మధ్యనే ఇక్కడికి తిరుపతన్న గారు వీళ్ళందరూ ఆహ్వానిస్తే ఇక్కడికి రావడం జరిగింది. వారు ఐదు లక్షల రూపాయలు దీనికి ఏదో వీళ్ళకి ఫండ్ గురించి కూడా ఇస్తా అన్నారు. దయచేసి మీకు ఇంకొక విన్నపం ఏంటంటే, ఇంకేమైనా తక్కువ కూడా తిరుపతన్న గారు కానీ, సీనన్న గారు కానీ, రాజన్న గారు కానీ వచ్చి జీవనన్న రిక్వెస్ట్ చేస్తే, మన జీవనన్నకు కుల వృత్తులు అంటే చాలా ఇష్టం. అందులో మన గౌరవ, ఎందుకంటే తను ఎక్సైజ్ శాఖ మంత్రి చేసింది కనుక వీళ్ళకు ఉన్నటువంటి సాధక బాధక బాధకాలు ఏంటిది అనేది జీవనానికి బాగా తెలుసు. కనుక ఈ కుల వృత్తిని ఆ వృద్ధిలోకి తీసుకురావాలని ఒక తపన జీవనానికి నిజంగా చెప్తున్నా బాగున్నది సోదరులారా. మరి మనం ఇంత తపన ఉండి మన కుల వృత్తుల కోసం ఇంత ప్రాధాన్యత ఇచ్చి పాటుపడేటటువంటి జీవనన్నకు మనందరం ఈ ఒక్కసారి ఖచ్చితంగా చేతి గుర్తుపై ఓటేసి పదమూడో తారీఖు నాడు జీవనన్నను భారీ మెజార్టీతో గెలిపించి ఇక్కడ మరి తిరుపతన్నను, సీనన్నను, రాజన్న వీళ్ళందరి విలువ మనం కాపాడాల్సిన బాధ్యత మనకుంది. వీళ్ళందరూ చాలా కష్టపడుతుండ్రు అన్న కోసము. అందరూ మిగతా సోదరులందరూ కూడా చాలా కష్టపడి గౌరవ సోదరులందరికీ శిరస్సు వంచి నేను నమస్కారాలు చేస్తూ తెలియజేస్తున్నాను. అందరూ జీవనన్నకు చేతి గుర్తు ఓటేసి జీవనన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన. జై.